మరి రెప్పాడితే కానీ రెప్పాడినటువంటి కుటుంబాలు ఇవి. మరి అట్లాంటి కుటుంబం ఏమీ లేకుండా రోడ్డు పడే పరిస్థితి ఉన్నప్పుడు ఈ యొక్క బాధల్ని చూసి మన యొక్క యానాదులు చెల్లించి వాళ్ళకు తోచిన సహాయం చేస్తూ ఉన్నారు. గతంలో మరి పెట్ల మరి దుర్గారావు తెనాలి అతను కూడా సహాయం చేశాడు. పొన్నూరు సందీప్ మరి సహాయం చేస్తున్నారు. అదే పొన్నం వీరాంజనేయులు గారు ఆయన కూడా సహాయం చేస్తున్నారు. కానీ మనం దానికి అందరికీ తగ్గట్టుగా మరి మాకాని సాంబశివరావు గారు ఆయన సేవా దృక్పథంతో మరి ఆయన కూడా ఈ రోజున వాళ్ళందరికీ కూడా ప్రొవిజన్స్ ఇవన్నీ కూడా తీసుకొని వచ్చి కూరగాయలు మరి ఏదో బిస్కెట్ ప్యాకెట్లు, లేస్ ప్యాకెట్లు ఇవన్నీ కూడా తీసుకొచ్చి పిల్లలకి అదేవిధంగా వాళ్ళకు వండుకోవటానికి కాస్త కోస్త ఆయన తోచినటువంటి సహాయం చేస్తూ ఉన్నారు. మరి ఈ రకంగా కాలిపోయినటువంటి కుటుంబాలని మన యొక్క యానాదులు కూడా మరి ఈ యొక్క సేవా దృక్పథంతో వాళ్ళకి ఎటువంటి ఇల్లు కూడా ఎటువంటి లేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఈ కుటుంబం వీళ్ళిద్దరు కూడా ఈ భార్య భర్త ఇదిగో ఇద్దరు పిల్లలు కూడా ఈ రకంగా ఉన్నారు. మరి ఈ రకంగా ఉన్నటువంటి కుటుంబానికి మీరు కూడా ఏదో రకంగా సహాయం చేసి వాళ్ళు గృహం ఏర్పరచుకునేలాగా మీరు కూడా సహాయం చేసి దాతలు ముందుకొచ్చి వీళ్ళకి చేయూతనివ్వాల్సిందిగా మరి యానాది యూత్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఇదంతా కూడా కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి బాపట్ల జిల్లా అధ్యక్షుగా ఉన్నటువంటి చౌటూరు రమేష్ గారు, అదేవిధంగా చైర్మన్గా ఉన్నటువంటి ప్రసాదరావు గారు, వీళ్ళిద్దరు కూడా ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రొవిజన్స్ కూడా వీళ్ళకి పంచడం జరుగుతూ ఉంది. ఈ రకంగా దాతలు ముందుకు వచ్చి ఈ యొక్క వాళ్ళకు కూడా గృహాన్ని ఏర్పరచుకునే మార్గం చేయవలసిందిగా మిమ్మల్ని అర్థిస్తూ ఉన్నాం. యానాది యూత్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే రమేష్ గారు.